అందరికీ శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? అందరు మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇవాళ మన r telugu ముచ్చట్లల్లా కొత్త కొత్త ముచ్చట్లు ఏమేమి వచ్చినాయో చూద్దాం. అల్లా పారి చూద్దాం ముచ్చట్లకు. చేతిలో ఫోన్ పట్టిందంటే ఇక గీ దునియాతో నాకేం పని అన్నట్టు చేస్తారు కొంతమంది జనాలు. ఇక చెవులలో కరెంటు వైర్లు పెట్టుకొని పాటలు వినుకుంటా ఇక ఎవ్వరిని పట్టించుకుంటలేరు. పక్క పొంటి ఏమత్తాంది, వెనక నుంచి ఎవరిదంతేంది అన్నట్టు ఉన్నారు. ఇక గీ అన్న కూడా గదే బాపతున్నట్టున్నాడు. గా ముచ్చటేందో చూడుర్రి.
మేడ్చల్ జిల్లా I T corridor దగ్గర ఒక పెద్ద రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. నాకెవర్రా అడ్డం వచ్చేదన్నట్టు ఫోన్ మాట్లాడుకుంటా నడి రోడ్డు మీదకి వెళ్ళి ఇట్ట ఉన్నట్టు నడుచుకుంటూ పోయిండు గీ అన్న. ఇక అటుపక్క నుంచి వచ్చిన కారు ఒకటే మలక గుద్దేసరికి పాపం పది మీటర్ల దూరంలో ఎగిరిపడ్డాడు. మరి ఫోన్లా గంతగానం ఇంపార్టెంట్ ముచ్చట ఏం మాట్లాడుతుండో ఏమో మరి. మస్తు దెబ్బలు తగిలే అయినను అక్కడున్నోళ్ళు ఆసుపత్రికి అయితే తీసుకుపోయిండ్రు. ఎంత కట్టపడ్డా ఆసుపత్రికి తీసుకుపోయినా కానీ ఏం ఫైదా మాత్రం లేకుండా పోయింది. ఆడికి పోయేలోపే ఆయనే కొట్టుకొని కొట్టుకొని జీవనం విడిచిండట. చూసినారుల్లా, మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏబట్టి అప్పుడప్పుడు పానాలు కూడా పోతాయి. పాపం పోయినోడు పోయిండు కానీ ఆయన ఇంటోళ్ళ సంగతి ఏంది? కనీ పెంచి కంటికి రెప్పలే చూసుకొని ముసలోళ్ళు అయినాక సాత్తరు అనుకుంటే గిట్లా నడిమిట్లనే అందరిని ఇడిచిపెట్టి పాయే. ఫోను మాట్లాడుకుంటా ఇయర్ ఫోన్లు పెట్టుకొని పాటలు వినుకుంటా రోడ్ల మీద నడద్దు, డ్రైవింగ్ చేయొద్దని పోలీసులు నెత్తి నోరు కొట్టుకుంటా ఎంత మొత్తుకున్నా గానీ జనాలైతే ఇంటలేరు. ఇక ఫలితం మాత్రం అనుభవిస్తుండ్రు.
సోషల్ మీడియాలో వైరల్ అవడానికి కొంతమంది ఎసొంటి వీడియోలు చేసడానికైనా వెనుక ముందు చేస్తలేరు. ఒకళ్ళని మించి ఒకరు, ఒకళ్ళకంటే ఎక్కువ ఇంకొకరు పోటీ పడి ఎత్తారు వీడియోలు. ఎవల పిచ్చాలకు ఆనందం అన్నట్టు వాళ్ళు చేసేది కాక పక్క పొంటున్నోళ్ళను, చిన్న పిల్లలను ఇగో గీ అక్క తెచ్చినట్టు మధ్యలోకి తెచ్చడే మంచిగా లేదు. గా వీడియో ఏందో చూడుర్రి.
వెనకట ఫోన్లు లేకముందు ఎవల పనాలు చేసుకుంటా రిగా ఉన్నప్పుడు ఒకరితోనొకరు ముచ్చట పెట్టుకుంటా కలిసిమెలిసి ప్రేమతోను ఉండేటోళ్ళు. ఇక ఫోన్ల జమానా వచ్చినప్పటి సంది అవిటికే అతుక్కపోయి ఇంట్లో మనుషులను పక్క పొంటోళ్ళను పట్టించుకునుడే బంద్ చేసిర్రు. ఇక సోషల్ మీడియాలో ఫేమస్ అవడానికి కొంతమంది చేసే పనులు చూస్తే ఆ వీడియో చూసేటోళ్ళకే ఎక్కలేని కోపం వస్తుంది. ఇగో గీ ఎర్ర ఉన్న మేడంను చూడుర్రి, సంటి బిడ్డను సంకకెత్తుకొని ఎట్లా సిగరెట్ తాగుతుందో. ఆమె పానానికి మరి తాగబుద్ధి అయి తాగిందో లేకపోతే రీల్ కోసమే తాగిందో కానీ నడుమ గీ సంటి పిల్లగాన్ని ఎందుకు ఎత్తుకోవాలి? పిల్లగాడియుడు రియా సిగరెట్ పొగ వడక ఎంత ఇబ్బంది పడుతుండో. ఏదేమైనా రీల్ కోసం గిట్లా పసిపిల్లగాళ్ళను ఇబ్బంది పెట్టుడు పద్ధతి కాదుల్లా.
ఆనకాలం వచ్చిందంటే గింతంత ఆనపడ్డా గాని బయటికి పోవడానికి ఎవ్వరు మొగ్గు చూపరు. అది ఎంత దగ్గరలో ఫంక్షన్ అయినా గానీ పోవడానికి వెనక ముందు చేస్తారు. ఈ అవ్వకి ఆనలు ఎవడు పోతాడు బుక్కడంత పోకోసం అని మస్తు మంది ఆలోచించుతారు. బండి మీద పోతే బండి ఏమైనా ఖరాబ్ అయితే రామగోస అవుతుందని ఎవ్వరు పోనేవారు. కానీ ఈ బీహార్ రాష్ట్రంలో ఏం చేసిర్రో చూడుర్రి.
మన దేశంలో పెళ్లిళ్ళు పేరంటాలు ఎసొంటి ఫంక్షన్లు చేసినా అప్పు తెచ్చైనా కానీ భోజనాలు అయితే గట్టిగానే పెడతారు. ఇక లగ్గపుల్ల భోజనాల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుడు అనేదే ఉండదు. ఇప్పుడు ఎండాకాలం పోయి వానాకాలం వచ్చింది కదా, ఈ వర్షాలు చేపట్టి కొన్ని జాగాల్లో ఫంక్షన్లకు పోవడానికి చాలా మంది వెనక ముందు అయితే అవుతారు. కానీ ఇక బీహార్ రాష్ట్రంలో ఏమైందో చూడుర్రి. పొట్టు పొట్టు వానలు కొట్టి వరదలు వారినా కానీ ఫంక్షన్ హాల్కు పోకుండా ఎన్ని నీళ్లున్నా కానీ భోజనం మాత్రం మిస్ కావద్దన్నట్టు ఎన్ని నీళ్లు అడ్డమున్నా ఎవల భార్య వాళ్ళు ఎత్తుకొని మరీ లోపలికి పోయిండ్రు. ఇంకొందరైతే పయాంట్లు ఇడిసి సంకల పెట్టుకొని మరీ లోపలికి పోయిండ్రు. వాళ్ళు భోజనం చేయాలనే సంభ్రమంలా ఏది కూడా పట్టించుకుంటలేరు కదా. ఇక దీనికి సంబంధించిన వీడియో చాప్రా జిల్లానే ఎక్స్ ఖాతాలో ఎవలో పోస్ట్ చేసిండ్రు. ఈ వీడియోను ఎంత కాదన్నా ఐదు లక్షల మంది చూసిర్రు. ఆరు వేల మంది ఈ వీడియోల మీద ఒత్తి మరీ లైకులు చేసిండ్రు. ఇక కొంతమంది అయితే వీడియో గురించి కామెంట్ల మీద కామెంట్లు పెడుతుండ్రు. ఎంతకు తగ్గించారా అని ఒకరు, ఇదేందా ఇది నేనెప్పుడు చూడాలా అని ఇంకొకరు, మొత్తం గమ్మది గమ్మది కామెంట్లు అయితే పెడుతుర్రు. మరి ఈ ముచ్చట గురించి మీరేమనుకుంటారో కూడా ఉన్నది ఉన్నట్టు కామెంట్ బాక్స్లో రాయుండ్రి.
ఎండాకాలం అంతా బడికోయే పిల్లగాళ్ళు ఏడవాడితే ఆనే ఆడతారు. కానీ ఆనకాలం వచ్చింది కదా, ఇక వాళ్ళ తల్లిదండ్రి ఓ పోడ ఆనల తడవకు జ్వరం వస్తుంది అని చెప్పి ఇటు పురుగు పూసుంటదని వాళ్ళని కట్టేసినట్టు చేస్తారు. గట్లనే బడికోయేటప్పుడు కూడా వాళ్ళ బుక్కులు చదిరి, బట్టలు చదిరి, బూట్లు చదిరి, అన్ని చదిరి బడికి తోలుతారు జాగ్రత్త చేసి. గట్ల జాగ్రత్త పాటు ఏమంటే గా పిల్లగానికి గా అపాయం తప్పింది. గా ముచ్చటేందో చూడుర్రి.
జరా పైలముల్లో ఈ అన్నోళ్ళు జాగ్రత్త పడి చెకింగ్ చేసిర్రు కానీ లేకపోతే నల్ల నాగంపాము చేతిలా ఈ చిన్న పిల్లగాని పానాలు ఇబ్బందిలా పడుతుండే. ఆ నల్ల నాగంపాము ఇంటి చుట్టుపక్కలను ఇంట్లో ఏదో ఒక మూలకో దాక్కోలేదు. బడికి పోయే పిల్లగాడు వైలు పెట్టుకునే బ్యాగులా మంచిగా మలుసుకొని పన్నది. ఈ ముచ్చట గుజరాత్ రాష్ట్రంలోని సబర్కాంత అనే ఏరియాలో జరిగింది. ఒక బడికోయే పిల్లగాడు బ్యాగులకెళ్ళి వైలు తీద్దామని చూసేసరికి అందులో మలుసుకొని పన్న పాము కనబడ్డదట.
పిల్లగాడు ఒకటేసారి దడుచుకొని వాళ్ళ అవ్వయ్యతోని గీ ముచ్చట ఎప్పుకొచ్చిండు. ఇక వాళ్ళు ఒక పెద్ద కట్టె తీసుకొని బ్యాగును దులిపేసరికి అందులోకెళ్ళి పడిగెప్పి బుసలు కొట్టుకుంటా నల్ల నాగంపాము బయటకెళ్ళింది. నీకు ఎక్కడ జాగ దొరకనట్టు ఈ బ్యాగుల్నే వండాలనా అని పామునైతే బయటకెళ్ళగొట్టిర్రు. కానీ పిల్లగాడు పుసుకన చూడకపోతే ఏమవుతుండేనో ఏమో మరి. జరా ఊర్లల్లో ఉండేటోళ్ళు, పొలాలకు పోయే రైతన్నలు పాము కాటు బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలి.
చూసిర్రు కదా మన r telugu mucchatlu. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu.